singareniలో ప్రధాన కార్మిక సంఘాల మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. ఆధిపత్య పోరు అదుపు తప్పుతోంది. 6 జిల్లాల్లో విస్తరించిన singareniలో కార్మిక హక్కుల కోసం పోరాడాల్సిన సంఘాల్లో కుమ్ములాటలు కష్టజీవుల్ని కలవరపెడుతున్నాయి. కార్మిక సంఘాల పరస్పర ఫిర్యాదులతో అధికారులకు తల బొప్పి కడుతోంది. పిట్టపోరు పిట్టపోరు చివరికి పిల్లి తీరుస్తుందేమో అన్నట్లు ఉంది singareniలో యూనియన్ల రచ్చ. అసలు ఎక్కడొస్తోంది తేడా?
6 జిల్లాల్లో విస్తరించిన singareniలో సుమారు 40,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు. భూగర్భ, ఉపరితల గనులతో పాటు వివిధ వర్క్షాప్లు, సివిల్, హెల్త్, ట్రాన్స్పోర్ట్ తదితర విభాగాల్లో వీరంతా విధులు నిర్వహిస్తున్నారు. వీరి హక్కులు, రక్షణ, బదిలీలు తదితర అంశాలపై యాజమాన్యంతో చర్చించేందుకు కార్మిక సంఘాలు పనిచేయాల్సి ఉంటుంది. Workers safety, mines, general manager తదితర కమిటీల సభ్యులు, pit secretary, branch secretary, area ఉపాధ్యక్షుడి దాకా వివిధ హోదాల్లో కార్మిక నేతలు ఉంటారు. వీరు రెగ్యులర్ విధుల్లో పాల్గొంటూనే కార్మికుల సమస్యలపై స్పందించాల్సి ఉంటుంది. కానీ కొన్నాళ్లుగా singareniలో అంతా ఉల్టాపల్టాగా నడుస్తోంది. singareni సంస్థలో మొదటి నుంచి సిపిఐ అనుబంధ AITUC, Singareni collieries workers union, ఏసీసీడబ్ల్యూదే ఆధిపత్యంగా ఉండేది. ఆ తర్వాత కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ చేతికి వచ్చింది. తెలంగాణ ఉద్యమం మొదలైన తర్వాత బీఆర్ఎస్ అనుబంధ టీబీజీకేఎస్ హవా మొదలైంది. దశాబ్ద కాలం పాటు singareniలో టీబీజీకేఎస్ తిరుగులేని ఆధిపత్యం చెలాయించింది. గతంలో టీబీజీకేఎస్ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు ఆ సంఘానికి చెందిన నేతలు కనీసం పని ప్రదేశాల్లో యూనిఫామ్ ధరించడం, పనిముట్టు పట్టుకోవడం కూడా చేసేవారు కాదని, ఖద్దరు దుస్తుల్లోనే వర్క్ ప్లేస్కొచ్చి మస్టర్ పడగానే వెళ్లిపోయేవారని విమర్శలొచ్చాయి. టీబీజీకేఎస్కు అనుకూలంగా singareni యాజమాన్యంపై అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తెస్తోందన్న ఆరోపణలు కూడా వచ్చాయి. గతేడాది చివర్లో ఒకేసారి అటు రాష్ట్రంలో ఇటు singareniలో బీఆర్ఎస్, టీబీజీకేఎస్ అధికారం కోల్పోయాయి. రాష్ట్రంలో అధికార పార్టీ కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘమైన ఐఎన్టీయూసీ నేతలకు ఆదేశాలు ఇవ్వలేక, గుర్తింపు సంఘమైన ఏఐటీయూసీ డిమాండ్లను నెరవేర్చలేక వివిధ పని ప్రదేశాల్లో హెచ్ఓడీలుగా ఉన్న అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ముఖ్యంగా 13న పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత గనులు, వర్క్షాపుల దగ్గర ఈ పంచాయతీ తీవ్రమవుతోంది. రోజురోజుకు ముదురుతున్న సమస్యకు పరిష్కారం చూపడంలో singareni యాజమాన్యం విఫలమవుతోందనే విమర్శలొస్తున్నాయి.
singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏఐటియుసి గెలిచింది. జిల్లాలోని ఇల్లందు, మణుగూరు, కొత్తగూడెం కార్పొరేట్ ఏరియాల్లో ప్రాతినిధ్య సంఘంగా ఐఎన్టీయూసీ విజయం సాధించింది. టీబీజీకేఎస్ అన్ని చోట్ల ఘోరంగా ఓడిపోయింది. దీంతో టీబీజీకేఎస్ నేతల్లో ఎక్కువ మంది కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీలో చేరారు. దీంతో జనవరి నుంచి ఏఐటియుసి, ఐఎన్టీయూసీ సంఘాల మధ్య ఘర్షణపూరిత వాతావరణం నెలకొంది. పని ప్రదేశాల్లో యూనిఫామ్తోనే విధులు నిర్వహించాలని, గతంలో లాగా మస్టర్ వేసుకుని వెళ్లిపోతామంటే కుదరదని ఏఐటియుసి నేతలు అంటున్నారు. డ్యూటీ చార్టు ప్రకారం వారికి పని చెప్పడంలో అధికారులు విఫలమైతే తాము కూడా పని చేయబోమని స్పష్టం చేస్తున్నారు. ఇటు అధికార పార్టీ ఐఎన్టీయూసీకి గుర్తింపు సంఘం ఏఐటియుసి నేతల మధ్య రాజీ కుదర్చలేక singareni హెచ్ఓడీలు సతమతమవుతున్నారు. దీంతో రెండు అనుబంధ సంస్థల మధ్య పంచాయతీ ప్రభావం సింగరేణిపై ప్రభావం పడుతుందనే ఆందోళనతో ఉంది అధికార యంత్రాంగం. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత ఈ రచ్చ మరింత పెరిగేలా ఉందని singareni వర్కర్లు గుసగుసలాడుతున్నారు.